పిండితో నాన్ అండి. మనం కావాల్సింటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. నేను మైదా పిండిని హాఫ్ కిలో తీసేసుకున్నాను, వాటర్ వేసి పెట్టుకున్నాను. ఇందులోకి తగినంత ఉప్పును కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసిన తర్వాత మనము ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాము. వేసి దీన్నంతా చపాతీ పిండిలాగా గట్టిగా కలిపేసుకుందామండి. మరీ గట్టిగా కాకుండా స్పాంజీగా ఉండేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకునేటప్పుడు మనము పెరుగు కూడా యాడ్ చేసేసుకుందామండి. వేసి ఇది కూడా మెత్తగా కలిపేసుకుందాము. చూడండి, పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా యావరేజ్గా ఇలా మనం తీ చేసుకున్నాము. ఇప్పుడు మనకి ఒక చపాతీకి ఎంత అవసరమో అంత పిండి అయితే తీసేసుకుందామండి. చూడండి, ఇంత పిండిని అయితే నేను తీసుకున్నాను, రెండు చపాతీలు అయ్యే విధంగా. ఇప్పుడు మనము నువ్వులు తీసేసుకుందామండి. మనం కావాలంటే కలోంజీ అయినా తీసేసుకోవచ్చు. అలానే కొత్తిమీర అండి. వీటిని మనము దీని మీద చెక్క ఇలా ప్రెస్ చేసేసుకుందాం. అలానే మరోవైపు ఇంకొద్దిగా. మన హెల్త్కి అయితే నువ్వులు చాలా మంచిదండి. అందుకని దీన్ని మనం ఇప్పుడు చపాతీలాగా చేసేసుకుందాము. ఇలా పెద్దగా చపాతీలాగా చేసేసుకున్న తర్వాత మనము ఇందులో ఆయిల్ అయితే వేసేసుకొని మొత్తం అప్లై చేసి చేసేసుకుందామండి. వీటన్నింటి మీద అప్లై చేసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనము చిన్నగా ఫోల్డ్ అయితే చేసేసుకుందాం. మనము నువ్వులు ఎందుకు ఎక్కువగా వేసుకున్నామంటే ఈ జనరేషన్లో మనము నువ్వులు తీసుకోవడం చాలా తగ్గిపోయిందండి. అందుకని నేను మా పిల్లలకి నువ్వులు ఎక్కువ ఇష్టం, అలానే పిల్లలకైతే హెల్త్ అయితే చాలా మంచిది కాబట్టి నేను ఇలాగా ఇస్తున్నాను. వీటిని మనం చిన్న చిన్నగా కట్ చేసుకుందామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు భాగాలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే మనము ప్రెస్ చేసేసుకుందాం. ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అలానే మనకి లేయర్ లేయర్ అనేది వచ్చేస్తుంది. వీటిని అయితే మనము చపాతీ కర్రతో కొద్దిగా ప్రెస్ చేసుకుందామండి. ఈ విధంగా ఇంత మందం ఉంటే సరిపోతుందండి. మరీ చిన్నగా ఉంటే టేస్ట్ మనకి ఇలా చేసినప్పుడు సాఫ్ట్నెస్ అనేది రాదండి. కొంచెము మందంగానే ఉండనివ్వండి. దీన్ని మనము ఆయిల్ వేసి లేదా ఘీ వేసి ఫ్రై అయితే చేసేసుకుందాము. నేనైతే ఆయిలే వేస్తున్నానండి. ఘీ ఇష్టంగా తినేవాళ్ళు ఘీ వేసుకోవచ్చు. బటర్ నాన్ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.